ఇప్పుడు మీకు చూపించే ప్లేసు రామతీర్థం అన్నమాట. ఇది అమృత్సర్కి పన్నెండు పదమూడు కిలోమీటర్లు అయితే ఉంది. సో ఇక్కడికైతే వెళ్ళామన్నమాట నేను మధ్యాహ్నం. అసలు దీని యొక్క విశిష్టత ఏంటి అని తెలుసుకునే ముందు ఈ అమృత్సర్ నుంచి ఎలా వెళ్ళాలో చెప్తాను. అమృత్సర్ నుంచి మీకు ఆటోలు ఉంటాయి, లేదంటే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. బస్సు సౌకర్యం అయితే ఉండదు. సో ఈ యొక్క స్థల పురాణం ఏంటంటే వాల్మీకి మహర్షి ఆశ్రమం అన్నమాట. ఇది ఇక్కడే ఆయన రామాయణ ఇతిహాసాన్ని అయితే రచించారని చెప్తారు. అలాగే సీతాదేవి కూడా రాముడు పంపించేసిన తర్వాత ఇక్కడికే వచ్చారంట వాల్మీకి మహర్షి దగ్గరికి. ఆ యొక్క ప్లేస్లు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ కొలను ఏదైతే ఉందో ఇక్కడే సీతాదేవిగా స్నానం ఆచరించేవారు, లవకుశులు కూడా ఇక్కడే స్నానాలు ఆచరించేవారని కూడా చెప్తారన్నమాట. ఇది వాల్మీకి మహర్షి తీర్థ లోపలికి వెళ్తున్నాం మనం ఇప్పుడైతే. ఇది బయట చాలా బాగుంది. ఇక్కడైతే ఇది లోపలండి ఆయన విగ్రహం ఇలా పెట్టారు. బహుశా నేను ఎక్కడా చూడలేదు వాల్మీకి మహర్షి యొక్క విగ్రహం, ఇక్కడే చూడడం అన్నమాట. సో ఇదంతా చాలా బాగుంది. రామతీర్థం హిందువులకు ప్రముఖ తీర్థస్థలం. ముఖ్యంగా శ్రీరాముడు మరియు సీతాదేవి భక్తులకైతే నిజంగా ఇది ఒక చూడదగిన స్థలం అన్నమాట. మీకు అయోధ్య తర్వాత అంత ప్రాముఖ్యత చెందిన ప్లేసు. ఏంటంటే లవకుశల్ని ఇక్కడే కన్నారని చెప్పి కూడా అంటారన్నమాట. ఆ ప్లేసులు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆమె ఎక్కడ ఉండేవారు ఏంటని మీకు అవన్నీ అయితే చూపిస్తాను. ప్రతి సంవత్సరం అయితే కార్తీక మాసం పౌర్ణమి సమయంలో అయితే, అంటే అక్టోబర్ నవంబర్ ఆ టైంలో ఇక్కడ రామతీర్థ మేళా అనేది కూడా జరుగుద్దంట. సో ఆ మేళాకి ఆ ఉత్సవానికి అయితే చాలా జనం అయితే వస్తారు. ఆ టైంలో మీరు వచ్చే ఫలం అయితే చాలా బాగుంటుందని కూడా ఇక్కడ చెప్తూ చెప్పారన్నమాట. సో ఇక్కడ ఏంటి ఇక్కడ ఏం నమ్ముతారంటే ఆ సరస్సులో ఆ టైంలో స్నానం చేస్తే మంచిది అన్నట్టు నమ్ముతారన్నమాట. ఇవన్నీ క్రొకోడైల్ షేప్లోంచి లోపలికి చాలా బాగున్నాయి, బాగా కట్టారన్నమాట. ఇంకొకటి ఏంటంటే అమృత్సర్ నగరం కూడా కొంతమంది ఏం చెప్తారంటే ఈ నగరాన్ని లవకుశులే నిర్మించారు అని కూడా చెప్తూ ఉంటారు. మరి అది ఎంతవరకు నిజం అనేది ఇతిహాసాల్లో చరిత్రలో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఏంటంటే అమృత్సర్ నగరానికి మెయిన్గా లవకుశులకు అంటే మెయిన్ రీజను ఈ ఈ కట్టడానికి అని కూడా చెప్తారు. ఇక్కడే సీతాదేవి ఉండేవారంట. ఇక్కడ ఈ మాతా సీత ఆశ్రమం లవకుశ అని ఉంది కదా, ఇక్కడే ఆమెను అదే లవకుశుల్ని కన్నారు అని కూడా అంటారన్నమాట. ఇక్కడైతే నమ్ముతారు అదంతా. కాకపోతే ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుండేది టెంపుల్, గవర్నమెంట్ ఏదన్నా ముందుకొచ్చి. ఎందుకంటే ఇంత హిందువులకి అంత ఆరాధ్య దైవమైన రాము రాముడు సీత యొక్క స్థల పురాణం కాబట్టి ఇది లవకుశులు ఇక్కడ చదువుకునేవారంట. ఇక్కడ పాఠశాల అని ఉంది, లవకుశ పాఠశాల అని. సో ఇదంతా లవకుశ పాఠశాల అన్నమాట.
అంటే ఇదంతా ఇంతకుముందు ఆశ్రమంలా ఉండేది, తర్వాత భక్తుల సౌకర్యార్థం ఇవన్నీ కట్టారన్నమాట ఇలాగా. సో ఇక్కడ శివుడు లింగాలు అవి కూడా ఇక్కడే కొన్ని ఉన్నాయి. అవి వాటికి పూజ చేసేవారు అని కూడా చెప్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ నాకు అక్కడ అతను చెప్పారు ఒక అతను. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్కి అక్కడ బాగున్నాయి. సో యాక్చువల్గా ఏంటంటే రామాయణ ప్రకారం శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వచ్చి రాజాగా పట్టాభిషేకుడైన తర్వాత సీతాదేవి రావణుడి బందీగా ఉన్న సమయంలో ఆమె స్వచ్ఛతపై సమాజంలో అనుమానాలు తలెత్తాయి. సో రాజధర్మాన్ని నిలబెట్టడానికి రాముడు సీతాదేవిని ఆమె నిర్దోషిత్వాన్ని తెలిసినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల బహిష్కరించవలసి వచ్చింది. ఆ తర్వాత గర్భవతిగా ఉన్న సీతాదేవి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి, అంటే ప్రస్తుతం రామతీర్థలోని ఈ ప్రదేశానికి చేరుకుంది. వాల్మీకి రామాయణ రచయిత మరియు గొప్ప మహర్షి, ఆయన ఇక్కడే రామాయణం రచించారని కూడా చెప్తారు. ఇది ఆ బావి మాట. ఇక్కడ లవకుశులు స్నానాలు ఆడేవారు, జలకాలు ఆడేవారని ఇక్కడ హిందీలో రాసుంది. సో వాళ్ళు కూడా ఇక్కడే జన్మించారని చెప్పి ఈ యొక్క స్థల పురాణం.